నేను welcome back to our channel Thurpu Godavari రుచులండి. ఇది మా గార్డెన్, మా మామగారి గార్డెన్. మీకు ఒకటొకటి చూపిస్తాను చూడండి. ఇవి కనకాంబరం మొక్కలండి, చాలా బాగున్నాయి కదా. మా మామగారు ఆర్గానిక్ ఎరువులు వేసి పెంచుతూ ఉంటారు ఇవన్నీ కూడా. నేను నా ఛానల్లో చాలాసార్లు పోస్ట్ చేస్తాను వీడియో. చూడండి ఎంత బాగుందో చెట్టు, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇదైతే మల్లి చెట్టు అండి. ఇప్పుడే జస్ట్ మామగారు మల్లి మొగ్గలు కోసారు. ఇదిగోండి చాలా పోస్తున్నాయి ఇవన్నీ కూడాను. మిగతా మొక్కలు కూడా చూపిస్తాను, ఒకసారి రండి. ఇది వంకాయలండి, చూడండి ఇప్పుడు చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ అండి. మందులన్నీ కూడా మనం ఇంట్లో కాయగూరలు వేస్ట్, బియ్యం కడుగు ఇవే వేసి ఇవన్నీ కూడా వంకాయ చెట్లు. చూసారు కదా, ఎల్లోగా ఉన్నాయి కాయలు. ఈ విత్తనాలు ఉంచారు ఈ కాయల్ని, వీటిని అయితే విత్తనాలు ఉంచారు. ఇది చూడండి, ఇవన్నీ కూడా ఆకుకూరలండి. ఇందులో కూడా ఒక టమాటా మొక్క ఉంది. ఇది చూడండి, ఇది ఒక ఆకుకూర. ఇది పొన్నగంటి కూర అండి, రెడ్డ పొన్నగంటి కూర. ఇదేమో పాలకూర, చుక్కకూర, ఇంకా అన్నీ ఉన్నాయండి ఇక్కడ. చూసారా, ఇదైతే రణపాల మొక్క అండి. ఇది రణపాల మొక్క, షుగర్ బీపీ ఉన్న వాళ్ళు తింటారు. ఇదంతా కూడా చూసారండి. మామిడి చెట్టు చూడండి, మామిడి చెట్టు పిందు చూసారు ఎంత బాగుందో చూడడానికి. ప్రకృతి ఇచ్చిన మామిడి చెట్టు కింద నుంచి వచ్చింది ఇది. చాలా కాయలు కాస్తాయి. ఇయర్లీ మా మామగారు చాలామందికి పంచి పెడతారు. అక్కడేమో డ్రమ్ స్టిక్స్ చెట్టు ఉందండి, ములక్కాయల చెట్టు, అది కూడా కింద నుంచే వచ్చింది. ఇవన్నీ కూడా వాటర్ డబ్బాలో వేసిన మొక్కలండి ఇవి. చూడండి నేరేడు చెట్టు, అది కూడా వాటర్ డబ్బాలోనే వేసారు. ఈ టమాటా మొక్కలండి, పచ్చి టమాటాలు. ఇప్పుడు కూడా మీకు వీడియోలో చెప్తాను కదా నేను, మా అమ్మగారు టమాటాలు పంపించారు. ఇది చూడండి ఎర్ర బెండకాయ. చూడటానికి చాలా సులువుగా ఉంటుంది కానీ చిన్న పిల్లలు చూసుకున్నట్టు ఈ గార్డెన్ని చూడాలండి. చూడండి దొండకాయలు ఇక్కడ పండిపోయినాయి చూసారా. దొండకాయలు కాయలు కనిపిస్తున్నాయండి. ఇంకోండి దొండకాయలు తింటే చాలా బాగుంటాయండి. దొండకాయ ఇదంతా కూడా దొండపాదు. ఇది చూసారా పొట్లకాయ అండి. లాస్ట్ ఇంకా చాలా కాయలు కాసింది, ఇలా అయిపోయింది. ఇది చూడండి చిక్కుడుపాదు, చిక్కుడుకాయలు కూడా బాగుంటాయండి. ఇంకోండి ఇలాంటి డబ్బాల్లో వేస్తారు కంపోస్ట్. ఇంకోండి ఇక్కడ మా ఏది కూడా పోనవరు, ప్రతిదీ కూడా ఇలా చేస్తారు. ఇప్పుడు మీకు టమాటా చెట్లు చూపిస్తాను రండి. ఇదిగోండి ఈ టమాటా చెట్లు, ఇవన్నీ కూడా టమాటా చెట్లు అండి. బాగున్నాయి కదండి. ఇంకోండి పొట్లకాయ, పొట్లకాయ కాకరపాదు అయిపోయిందండి, బాగా కాసింది అయిపోయింది. చూడండి ఇదైతే చిక్కుడుకాయ అండి, ఇంకోండి చిక్కుడుకాయలు. ఆర్గానిక్ కాయలు కొన్ని సరే మనం తింటే మళ్ళీ బయట కాయగూరలు తినలేము, మీ అందరికీ తెలుసు. చూసారండి టమాటాలు చూడండి ఒకసారి. ఇంకోండి మొత్తం టమాటాలన్నీ కూడా ఒక వరుసలో పెట్టారు. తోటకూర అంతా కూడా ఒక వరుసలో పెట్టారు. కాయగూరలు అన్నీ బెండ చెట్లు ఒక వరుసలో అలా వరుసలో పెట్టారు. ఇది చూడండి పొనగంటి కూర, మీకు తెలుసు కదా ఈ ఆకు. ఇంకోండి పొనగంటి కూర. బయట కొనుక్కున్న దానికన్నా ఈ పొనగంటి కూర టేస్ట్గా ఉంటుందండి. మాకు చాలాసార్లు పంపించారు మామగారు. ఇది వేరే దాంట్లో పొనగంటి కూర అండి. ఇది రణపాల మొక్క, అది ఫ్లవర్స్ వచ్చింది. ఇదైతే ఆకులండి. ఈ వైపు టమాటాలు, మొన్న నాకు టమాటాలు పంపించారు. నేను ఇంకోండి ఫ్లవర్స్. ఇది ములగ చెట్టు. ఇది చూసారా మామిడికాయలు పిందులు. ఇదిగోండి ఇది ఎర్ర బెండ చెట్టు అండి. ఎర్ర బెండకాయలు చూసారా, నేను చూపిస్తాను చూడండి. అదిగోండి ఎర్ర బెండకాయలు, ఇది కూడా ఎర్ర బెండకాయలు. ఆవిడ పాపం చాలా కష్టపడి పెంచుతున్నారండి. మొత్తం తోట అంతా చిన్న పిల్లలు చేసినట్టుగా కూడా పని చేస్తారు తోటకి. మీకు ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ములగ చెట్టు కింద నుంచి వచ్చిందండి ములగ చెట్టు. చూసారా, ఇదంతా కూడా మామిడికాయలు. మామిడికాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి, తీయగా ఉంటాయి చాలా అంటే చాలా. నేను చూడండి టమాటాలు, మా మామగారు చూపిస్తున్నారు చూడండి టమాటాలు. అంగో కొంచెం లైట్గా కలర్ వచ్చినవన్నీ కూడా కోసేస్తున్నారు. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పచ్చిమిర్చి. తోటకూర చూడండి ఎలా వచ్చిందో. దోసపాదు అండి, ఇది ఎల్లో కలర్ ఫ్లవర్ వచ్చింది కదా, అది దోసపాదు. దోసకాయలు కూడా మొన్న కాసినవి పచ్చడి చేశారు. టమాటా చెట్టు చూసారు కదా, మీకు అన్నీ చూపిస్తున్నాను. పొట్లకాయలు, ఇదంతా కూడా చిక్కుడుపాదు అండి, అంతా కూడా చిక్కుడుపాదు.
నాకు
ఇదిగోండి ఇవన్నీ కూడా టమాటాలు. సోనా టమాటా చూపించామా?
ఇష్టమైతే కూరని కావాలి, కూర కావాలి.
ఇదిగోండి సెంటు మళ్ళీ. ఇంకోండి కోసిన టమాటాలు. ఇంకోండి పచ్చిమిరపకాయ మొక్కలు. మీరు కూడా చూస్తారు కదా అని నేను వీడియో తీస్తున్నాను. ఇదిగోండి అది కంపోస్ట్ అంతా కూడా డబ్బాలో వేస్తారు. ఇంకోండి ఇదంతా కూడా చుక్కకూర పువ్వులు చూసారా, చుక్కకూర మీరు ఒకసారి చూస్తే దోసకాయ పాదండి, మీ అందరికీ తెలుసు కదా. ఇది కూడా దొండపాదేనండి. ఇలా డబ్బాలో పెడతారు మామగారు. చాలా కష్టపడతారండి. కింద నుంచి పైకి వచ్చి అన్నీ నీళ్ళు వేసి కంపోస్ట్ వేసి ఆవిడ ఒక్కలే వండేసుకోరండి. ఇదంతా పంచి పెడతారు కాయగూరలు అన్నీ కూడా, టమాటాలు, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు మొత్తం అన్నీ కూడా అండి.
ఇంకోండి ఇవన్నీ కూడా చెట్టు మామిడికాయలు చెప్పాను కదా, కింద నుంచి మామిడికాయలు ఇవన్నీ కూడా. ఇవన్నీ రెండు మామిడికాయలు అండి, చాలా మామిడికాయలు కాస్తాయి. ఈ నెల అవసరం అని ఆ వ్యాపారంలో పెట్టాలి ముందే చెప్పాను ఆవిడకి.